నమస్కారం. భక్తి వీడియోలు చూసే మీ అందరికీ మా ధన్యవాదాలు. ఈ ఛానల్ ఇప్పుడు డివోషనల్ విత్ Sravantiగా మారింది. బీర్భూమ్ అడవుల్లో దాగిన ఆధ్యాత్మిక శక్తి, మూడో కన్నుతో వెలిసిన దేవి తార, భక్తులకు బలాన్నిచ్చే తారాపీఠం మహిమ విన్నారా? పశ్చిమ బెంగాల్లోని బీర్భూమ్ జిల్లాలో తారాపీఠం పవిత్ర క్షేత్రం ఉంది. ఇక్కడే సతీదేవి మూడో కన్ను భూమిపై పడిందని కాళికా పురాణం, శక్తి సంగమ తంత్రాలు పేర్కొన్నాయి. అందుకే ఈ దేవిని తారాదేవి అని పిలుస్తారు. తారాదేవి కాళీదేవి యొక్క ఒక ఉగ్ర రూపం. భక్తులను రక్షించే, జ్ఞానం ప్రసాదించే దేవి. భుజంపై శవాన్ని మోసి చేతిలో ఖడ్గం పట్టుకొని కనిపించే రీతిలో విగ్రహం ఉంటుంది. ఈ రూపం అఘోరీ సాధనలో, తంత్ర మార్గాల్లో ప్రత్యేక స్థానం కలిగి ఉంది. అమ్మవారు తారాదేవి రూపంలో వెలిసి శివుడితో కలిసి భక్తులకు కరుణామయిగా దర్శనమిస్తున్నారు. తారాపీఠాన్ని మోక్షపీఠం అని కూడా అంటారు. ఇక్కడ జరిగే పూజలు సాధారణ పద్ధతిలో మాత్రమే కాక తంత్ర సాధనలోనూ ప్రసిద్ధి చెందాయి. అఘోరీ మునులు, తంత్ర సాధకులు ఇక్కడే తపస్సులు చేస్తారు. భక్తులు ఇక్కడ అమ్మవారి ముందు కొబ్బరికాయలు, ఎర్రజాజి పూలు సమర్పిస్తారు. తారాపీఠం కేవలం శక్తిపీఠం కాదు, అది భక్తులకు జ్ఞానం, శక్తి, రక్షణనిచ్చే ఆధ్యాత్మిక క్షేత్రం. సతీదేవి మూడో కన్ను వెలిసిన ఈ పవిత్ర స్థలం భక్తుడి జీవితంలో కొత్త చూపు తెస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. తారాపీఠ మహిమ మీకు నచ్చిందా? మరిన్ని పవిత్ర శక్తిపీఠాల రహస్యాలు తెలుసుకోవాలంటే మా డివోషనల్ విత్ Sravanthi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా భక్తి కుటుంబంలో చేరండి. బెల్ ఐకాన్ నొక్కండి. మళ్ళీ కలుద్దాం.